ఒక శాంక్షన్ లేనటువంటి, ఒక మంజూరు లేనటువంటి ఒక ఆర్గనైజేషన్ ఇదిగో శాంక్షన్ ఉంది అని చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించి కేవలం ఇక్కడ ఉన్నటువంటి కంకరను తవ్వుకోవడం కోసం, ఈ కంకరలో ఉన్నటువంటి కమిషన్ల కోసం అని చెప్పి అక్రమంగా ఇక్కడ అనుమతులు ఇచ్చామని చెప్పి ఇక్కడ తవ్వుకుంటూ పేదల ఇళ్లను కూలదోసి పేదల ఇళ్లను కూలదోసి ఎకరాలు ఎక ఎకరాలు ఎకరాలు ఇక్కడ ఆక్రమించుకొని గతం నుంచి రెండు వేల పదమూడు రెండు వేల పదహారు పదిహేడు నుంచి అక్రమాలు చేసి అమ్మకాలు చేసి పక్క సర్వే నెంబర్లు వేసి ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ప్రజలను వాస్తవాలు తెలియజేయడానికి వస్తాము అంటే మనందరం కూడా ఈరోజు ఇక్కడ ఎండలో నిలబెట్టారు. టెంట్ వేస్తామంటే టెంట్ తీశారు. మా కౌన్సిలర్నేమో అపహరించుకొని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయినారు పోలీసులు. మమ్మల్ని ఏమో హౌస్ అరెస్ట్ చేసి ఇంటి నుంచి బయటకు రాకుండా చేశారు. మీరు అందరూ చూశారు. మేమేమన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా నాకు అర్థం కావడం లేదు. మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? మేము రాజ్యాంగం అనేది లేదా? హక్కులు అనేవి లేవా? ప్రజల పట్ల నిలబడాల్సిన బాధ్యత ఉంది కదా మాకు. చేతనైతే ఈ సూదుకొండ పేదలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు ఆక్రమ అక్రమంగా ఆక్రమించుకున్న వాళ్ళు కాదు. ఎకరాలు ఎకరాలు వేల కోట్ల భూముల్ని తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేసేటటువంటి ఉదారమైన ప్రభుత్వం మీది. ఇవ్వండి, పేదలందరూ కూడా పట్టాలు ఇవ్వండి. లేదా ఆ పేదలు పునాదులు వేసుకున్నటువంటి ప్లేస్ని స్పేర్ చేయండి, స్పేర్ చేయండి దాన్ని. మీ దొంగలు ఆక్రమించుకున్నటువంటి ల్యాండ్స్ ఉన్నాయి కదా, దాన్ని తీసుకోండి. ఈ పేదలు ఇవన్నీ కలిపితే ఎంత ఉంటాయంటే రెండు ఎకరాలు ఉంటుంది. ఆ రెండు ఎకరాలు స్పేర్ చేస్తే కింద ఉన్నది ఇంకో రెండున్నర ఎకరాలు. ఆల్రెడీ మనం బోర్డు పెట్టాము, అది మన మార్కెట్ యార్డ్ పైన. దాన్ని తీసుకోండి, దాన్ని దీన్ని ఇంక్లూడ్ చేయండి. పోనీ పది ఎకరాలు మీరు కేంద్రీయ విద్యాలయం పెట్టాలనుకుంటే. కాబట్టి పలాస నియోజకవర్గ ప్రజలందరినీ గమనించమని కోరుతా ఉన్నా. ఈ నియోజకవర్గంలో గత ఐదేళ్లు మా మీద విపరీతమైనటువంటి బురద జల్లారు. మాటకు ముందు సూదుకొండ, మాటకి వెనకాల సూదుకొండ, మాటకు ముందు నెమలకొండ, మాటకు వెనకాల నెమలకొండ. కొండల రాజు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఏది మరి ఈ కంకర్ రాణి ఎక్కడుంది? Where is this kankar queen? Where is she now?